ఈ రోజున మనం దేవుని అడగాలి, ప్రభువా ఏ రోజుకి ఆ రోజే, ప్రభువా ఈ రోజు నువ్వు నా కాపరిగా ఉండయ్యా. మన ప్రతిరోజు మొదటగా లేచినప్పుడు ప్రార్థించవలసిన మాట యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు. మనం ఉదయం లేచిన వెంటనే మన ఫోన్లు కాదు, మన న్యూస్ పేపర్ కాదు, మన టీవీ కాదు మనకి న్యూస్ ఇవ్వాల్సింది. మన దేవుని సన్నిధిలో మనం మోకరించి మన దేవునితో చెప్పాలి, ప్రభువా ఈ రోజు నాకు పాపమును క్షమించినందుకు నీకు స్తోత్రము, ఈ రోజు నన్ను ఒక విజయపు మార్గంలో నన్ను నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రము. ఈ రోజు ఒకవేళ మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నారా, ఒక మాట చెప్పండి, the Lord is my shepherd. ఈ రోజు ఒకవేళ మీరు హాస్పిటల్ ఇచ్చిన టెస్ట్ కి రిజల్ట్ తీసుకోవడానికి వెళ్తున్నారా, చెప్పండి, యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు. ఈ రోజు ఒక ఎగ్జామ్ ని మీరు అటెండ్ చేయబోతున్నారా, then tell bravely that the Lord is my shepherd. అలాగే మన జీవితంలో ఏదైనా ఒక ముఖ్యమైన డెసిషన్ మనం తీసుకుంటున్నామా, ముఖ్యమైన మరి ఆ నిర్ణయాన్ని మనం తీసుకుంటున్నామా, అటువంటి సమయంలో కూడా చెప్పాలి, యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు. ఎప్పుడైతే ఆ కాన్ఫిడెన్స్ని మనం చూస్తామో అప్పుడు దేవుడు ఆటోమేటిక్గా మన యొక్క ప్రతి అవసరం తీర్చే దేవుడై ఉన్నాడు, మనతో నిత్యము తోడై ఉండే దేవుడై ఉన్నాడు.